Hi! Hello! Welcome back to Priyanka and Cutie Vlogs. అసలు యూట్యూబ్ ఓపెన్ చేస్తే pickle business గురించి, వాళ్ళ రివ్యూస్ గురించి, ఇంత ప్రైస్ ఏంటి అని చాలామంది చాలా వీడియోస్ అయితే చేస్తున్నారు. సో, దీని గురించి మన సబ్స్క్రైబర్స్‌కి అవగాహన ఎందుకు కల్పించకూడదు అని చెప్పి నేను కూడా అసలు ఈ pickle business ఎలా స్టార్ట్ చేశారు? ఎప్పుడు స్టార్ట్ చేశారు? దీని ప్రైస్ ఇలా పెట్టడానికి రీజన్ ఏంటి అని కొంచెం సెర్చ్ చేశాననమాట. నేను కూడా కొన్ని పికిల్స్ అయితే ఆర్డర్ కూడా చేశాను. అయితే వాటి యొక్క ప్రైజెస్ ఎలా ఉన్నాయి? అసలు ఈ ప్రైస్ వాళ్ళు ఎంత ఎక్కువ తీసుకుంటున్నారు? ఎంత బెనిఫిట్ ఉంది దీనిలో అనేదైతే ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేద్దాము అనుకుంటున్నాను. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అనేది చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. సో, ఒక పర్సన్ చేశారనమాట వీడియో రివ్యూ గురించి. ఆ రివ్యూలో చూసిన తర్వాత నేను చూసాను ఆ వీడియో మొత్తం కూడాను. చూసిన తర్వాత నాకు అనిపించింది, వామ్మో! ఏంటి ఇంత రేట్స్ ఉన్నాయి అని చెప్పి. అయితే కొన్ని ఫార్మ్స్ alekhya chitti pickles plus నేను mini inti ruchulu ప్లస్ డీబీ కపుల్స్ అని చెప్పి dp foods అని చెప్పి ఒకటి. ప్లస్ ఇంకొకటొచ్చేసి ఫార్మ్స్ ఆన్ హ్యాండ్స్ సంథింగ్ అది కూడా ఉంది కదా! వాళ్ళందరి రివ్యూస్ ఒకసారి చూసాననమాట. ఎలా ఉన్నాయి ఏంటి అనేది రివ్యూస్ చూసాను, ప్రైస్ చూసాను, అన్ని డీటెయిల్స్ చూసాను. ఒకసారి మీతో కూడా షేర్ చేద్దాము అనుకుంటున్నాను. నేనైతే ఈ ప్రైజెస్ చూసైతే షాక్ అయిపోయాను. ఏంటి ఇంత ప్రైస్ ఉందా? హాఫ్ కేజీ బోన్ చికెన్ ఇంత పికిల్ ఇంత ప్రైస్ ఉందా? బోన్‌లెస్ చికెన్ ఇంత ప్రైస్ ఉందా? దేవుడా! నేనైతే షాక్ అయిపోయాననమాట. సో, అవి ఒకసారి నేను మీతో షేర్ చేస్తాను. ఎందుకు షేర్ చేయాలి అనుకుంటున్నాను అంటే, మీకు కూడా తెలియాలి కదా! వాళ్ళు ఎంత మోసం చేస్తున్నారు అనేది. నేను ఆల్రెడీ దానిలో పెట్టాను కదా! ఏమని పెట్టానంటే, ఒక ఫ్యామిలీ రేషన్ కూడా వస్తుంది ఒక కేజీ పికిల్ కొంటే అని కూడా పెట్టాను. అది ఎందుకు పెట్టాను అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ మనం dp pickles వాళ్ళది చూద్దామనమాట. dp pickles వాళ్ళది బోన్ చికెన్ అయితే 250 గ్రామ్స్ 280 రూపీస్ ఉంది. 500 గ్రామ్స్ 550 ఉంది. 1 కేజీ 1080 ఉందనమాట. సో, దీనిలో 250 గ్రామ్స్ చికెన్ ఎంత ప్రైస్ ఉంటుందండి? మహా అయితే బోన్ కాబట్టి 50 రూపీస్ మాత్రం ఉంటుంది. అంతకుమించి ఎక్కువ అయితే ఉండదండి. దానికి పట్టే మసాలా అయితేనే మొత్తం అంతా కలుపుకొని కూడా 250 గ్రామ్స్ బోన్ చికెన్‌కి మనకి కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు మొత్తం అంతా కూడా మసాలా దినుసులు కానీ, ఆయిల్ కానీ మొత్తం అంతా కూడా కలుపుకున్నా కానీ మనకి 100 రూపాయల లోపే అవుతుందండి. 100 ప్లస్ 50 150 రూపాయలు చికెన్ పికిల్ పెట్టడానికి అయితే వాళ్ళు అమ్ముతున్న ప్రైస్ వచ్చేసి 280 రూపాయలు. అంటే 150 రూపాయల చికెన్ని 280 రూపాయలకి అమ్ముతున్నారంటే డబల్‌కి డబల్ అమ్ముతున్నారనమాట. దీనిలో మనకేమైనా ఆఫర్స్ కానీ, లేకపోతే అమౌంట్ తగ్గించడం కానీ అలాంటిది ఏది జరగదనమాట. సో, వాడు ఎంత ప్రైస్ చెప్తే అంత ప్రైస్‌కి మనం కొనాల్సిందే. 280 రూపీస్ అంటే నియర్లీ 130 రూపీస్ ప్రాఫిట్ ఉంది. 130 రూపీస్ నువ్వు చేసే బిజినెస్‌లో 30 రూపీస్, 50 రూపీస్ అలా తీసుకోవడం అనేది ఓకే. కానీ సగానికి సగం అంటే 150 రూపీస్ దాన్ని 130 రూపీస్ ప్రాఫిట్ చూసుకొని అమ్ముతున్నారు అంటే అదైతే మంచి పద్ధతి కాదు. 280 రూపీస్‌కి అమ్ముతున్నారు. ఓకే. ఇది ఒకటేనా? దీనిలో ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారంటే అది కూడా లేదు. ఫ్రీ షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా అనమాట. మనకి పావు కేజీ దానికి 100 రూపాయల వరకు ఫ్రీ షిప్పింగ్ ఛార్జెస్ కూడా పడుతున్నాయి. దానికి 100 రూపాయలకి వాళ్ళకి 100 రూపాయలు షిప్పింగ్ ఛార్జెస్ పడతాయంటే లేదు. ఒక 50 రూపాయలు పడతాయేమో. సో, మీషోలో ఏదైనా ఆర్డర్ పెడితేనే మనకి 50 రూపాయలు షిప్పింగ్ ఛార్జెస్ పడట్లేదనమాట. అలా ఫ్రీ డెలివరీ కూడా ఇస్తున్నాడు. అలాంటిది వీళ్ళు 100 రూపీస్, 200 రూపీస్, 300 కేజీకి అయితే 300 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ పడ్డాయండి. అసలు ఇదేంటో నాకేం అర్థం కాలేదు. సో, దీని మీద ఎంత ప్రాఫిట్ వస్తది? అసలు ఇంత ప్రైస్‌కి ఎలా అమ్ముతున్నారు అనేది నాకైతే అర్థం కాలేదు. అండ్ చికెన్ బోన్‌లెస్ pickle అయితే 1400 రూపాయలంట కేజీ. 1400 రూపాయలు అంటే బోన్‌లెస్ కేజీ చికెన్ నీకొచ్చేసి 200 నుండి 300 రూపాయలు మాత్రం పడుతుంది. సరే ఒక 400 ఏసుకోండి. దానికి 400కి మనకి దాని మీద ఇంగ్రీడియెంట్స్ ఉంటాయి కదా! ఆ ఇంగ్రీడియెంట్స్ అన్నీ ఒక 400, 500 ఏసుకోండి. అంటే 900 రూపాయలు దాన్ని వీళ్ళు 1400 రూపాయలకి అమ్ముతున్నారు అంటే ఒక కేజీ అమ్ముకుంటే రోజుకి 600 రూపాయలు లాభం అనమాట. ఒక కేజీకి 600 రూపాయలు. ఒక 10 కేజీలు అమ్ముకున్నారనుకోండి 6000 రూపాయలు రోజుకి. నార్మల్ విషయం కాదు కదా ఇది. అవునా కాదా చెప్పండి మీరు? అందులోనూ వాళ్ళు దాని మీద ఎక్స్‌పైరీ డేట్ కానీ, మ్యానుఫ్యాక్చర్ డేట్ కానీ అలాంటివి ఏమీ వేయట్లేదనమాట. జస్ట్ ఒక స్టిక్కర్ అంటించేసి ప్యాక్ చేస్తున్నారు, పంపించేస్తున్నారు. సో, దానిలో మ్యానుఫ్యాక్చర్ డేట్ లేదు. కొన్ని వీడియోస్‌లో షార్ట్ నేను కామెంట్స్‌లో చదివాననమాట. నేను ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేసిన తర్వాత వచ్చిన 2, 3 డేస్‌కి నాకు బూజు పట్టిపోయింది పచ్చడి అని చెప్పి చూసాననమాట. అసలు అలాంటివి చూసిన తర్వాత 1400, 1500 రూపాయలు పెట్టి pickle ఎవరు కొంటారండి? కొన్నారు. అంటే మీ సబ్‌స్క్రైబర్స్ మిమ్మల్ని నచ్చి, మీరు మెచ్చి ఉన్నారు కాబట్టి కొన్నారు అంటే 1400 రూపాయలు పికిల్‌ని 300 రూపాయలు మీరు షిప్పింగ్ చార్జెస్ అంటే నియర్‌గా 2000 రూపీస్ మీరు 1700 నుండి 2000 రూపాయల వరకు ఒక కేజీ చికెన్ బోన్‌లెస్‌కి పికిల్‌కి మీరు చార్జ్ చేస్తున్నారంటే నార్మల్ విషయం అయితే కాదు నన్నడిగితే. సో, ఇదైతే వీళ్ళు ఈ విధంగా మోసం చేసిన వాళ్ళకి హాఫ్‌కి హాఫ్ అమౌంట్ ప్రాఫిట్ వస్తుంది. ప్రాఫిట్ ఎప్పుడైనా చూసుకోవాలి తప్పులేదు. కానీ ఇంత మోసం చేసైతే కాదండి. అండ్ దీనిలో సరే ఇంకొకటి చూసాను. వీళ్ళ ప్రైస్ కొంచెం బెటర్‌గా ఉన్నాయి. ఫుడ్ ఆన్ ఫార్మ్ వాళ్ళది కొంచెం బెటర్ ప్రైస్‌గానే ఉందనమాట. కేజీ 1000 రూపీస్, 2000 రూపీస్ అలా తీసుకున్నారు. నాకు పెద్ద ఎక్కువ అనిపించలేదనమాట వీళ్ళది. బోన్‌లెస్. బోన్‌లెస్ pickle వచ్చేసి 1430 రూపాయలు చార్జ్ చేస్తున్నారు. వీళ్ళకి ప్రాఫిట్ ఖచ్చితంగా 4-500 ఉంటుంది. దీనికి కూడా షిప్పింగ్ చార్జెస్ 200 నుండి 300 తీసుకుంటున్నారు. షిప్పింగ్ చార్జెస్‌లో కూడా చాలా అంటే చాలా డబ్బులు మిగులుతాయన్నమాట వీళ్ళకి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే alekhya chitti pickles అండి. అసలు నేను షాక్ అయిపోయింది ఏంటంటే alekhya chitti pickles వాళ్ళ ప్రైజెస్ చూసి అయితే షాక్ అయిపోయాను.
హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ 900 రూపీస్ charge చేస్తున్నారు. హాఫ్ కేజీ చికెన్ తొక్కు 1120 రూపాయలంట. హాఫ్ కేజీ గోంగూర చికెన్ 1200 రూపాయలంట. హాఫ్ కేజీ చికెన్ మనకి ఎంత పడుతుందండి? బోన్లెస్ హాఫ్ కేజీ మనకి 200 పడుతుంది. గట్టిగా అయితే సరే 200 వేసుకోండి. 200 రూపాయలు చికెను. గోంగూర ఎంత పడుతుంది? కట్ట 10 రూపాయలు. 2 కట్టలు 10 రూపాయలకి వస్తాయండి. 1200 రూపాయలు అంటే హాఫ్ కేజీ 1200 రూపాయలు అంటే ఇది హైలైట్ అనమాట. అసలు ఇంత ప్రైస్ పెట్టి 1200 రూపాయలు పెట్టి చికెన్ పిక్కలు తీసుకొని, ఆ చికెన్ పిక్కలు తీసుకున్న తర్వాత అది వ్యాలిడ్గా ఉంటుంది అంటే మనం తిన్నన్ని రోజులు ఉంటుందా అంటే ఉండదండి. ఖచ్చితంగా అది పాడైపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు చేశారో తెలియదు, దాని మీద మ్యానుఫ్యాక్చర్ డేట్ ఉండదు, ఎక్స్పైరీ డేట్ ఉండదు. పిల్లలకి కూడా పెడతాం కదా మనం, పిల్లలు కూడా చూసుకోవాలి కదా, పిల్లలకి పెడతాము. సో దాని మీద ఎక్స్పైరీ డేట్ ఉండదు, ఏమీ ఉండదు, అది ఎప్పుడు చేశారో తెలియదు, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడారో తెలియదు, వాళ్ళు ఎలా చేశారు. వాళ్ళు ముందు ఫేమస్ అవుతున్నారు. ఫేమస్ అయిన తర్వాత ఇట్లాంటి బిజినెస్లు అయితే స్టార్ట్ చేస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేయండి, ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ పెట్టి షార్ట్స్ ద్వారా కానీ లాంగ్ వీడియోస్ ద్వారా కానీ కొంచెం ఫేమస్ అయిపోతున్నారు. ఫేమస్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఈ విధంగా బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఓకే pickle business కానీ ఏదో ఒకటి. సో మనం పికిల్ ఇంట్లో పెట్టుకుంటే హాఫ్ కేజీ గోంగూర చికెన్ 1200 రూపాయలు అవుతుందా అండి అసలు? గట్టిగా అయితే ఒక 500 టు 600, 600కి 600 రూపాయలు ప్రాఫిట్ చూసుకొని అమ్ముతున్నారంటే జనాలు పిచ్చోళ్ళని చేస్తున్నారు. మిమ్మల్ని మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మీరే చెరిపేసుకుంటున్నారు అని నాకు అనిపిస్తుంది అనమాట. అండ్ ఇంకోటి, నో క్యాష్ ఆన్ డెలివరీ, ముందే పెట్టాలి. పెట్టిన తర్వాత వాళ్ళు పంపిస్తారని గ్యారంటీ లేదు. ఒకవేళ పంపించినా కానీ అది క్వాలిటీ ఉంటుందా లేదా అనేది గ్యారంటీ లేదు. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అని ప్రతి ఒక్క దగ్గర మెన్షన్ చేస్తున్నారు. షిప్పింగ్ ఛార్జెస్ 200, 100, హాఫ్ పావు కేజీకి 100 రూపాయలు, కేజీకి 300 రూపాయల వరకు ఛార్జ్ చేస్తున్నారు. అంటే చాలా అంటే చాలా ఎక్కువ అనమాట అది. దీనిలో డేట్స్ ఏమి ఉండవు. వాళ్ళు ఫస్ట్ ఫేమస్ అవుతారు. ఫేమస్ అయిన తర్వాత నుండి ఇలాంటి బిజినెస్ అనేది అయితే స్టార్ట్ చేస్తున్నారు. అలా స్టార్ట్ చేసి నేను థంబ్‌నెయిల్‌లో పెట్టాను. 2000 రూపాయలు ఉన్నట్లయితే ఒక కేజీ చికెన్, ఒక కేజీ మటన్ తీసుకున్నారంటే 4000 రూపాయలు, 5000 రూపాయలు అవుతుందన్నమాట పికిల్ వరకు. కేజీ పికిల్ అంటే ఎంత వస్తుందండి అక్కడ? కేజీ అంటే మొత్తం కేజీ చికెనే వేయడు. చికెను, దానిలో కలిపిన ఇంగ్రీడియంట్స్, ఆయిల్ మొత్తం అంతా కలిపి కేజీ ప్యాక్ చేస్తారనమాట. సో అలా ప్యాక్ చేసినప్పుడు వాళ్ళకి చాలా అంటే చాలా ప్రాఫిట్ ఉంటుంది. ఆ ప్రాఫిట్ ఎవరైనా చూసుకొని చేసుకోవాలి. కానీ ఇంత మోసం చేసైతే కాదు. నిజంగా చెప్తున్నాను, ఇదైతే చాలా పెద్ద మోసం అండి. డబల్కి డబల్, త్రిబుల్ రేట్స్. వీళ్ళకి ఏమైనా ఫామ్ రిజిస్ట్రేషన్స్ ఉంటాయా అంటే అవి కూడా ఏమి ఉండవు అనమాట. వాళ్ళ పికిల్స్ తిన్న తర్వాత మనకి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా వాళ్ళది ఎటువంటి రెస్పాన్సిబిలిటీ కూడా ఉండదు. సో కొనేవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఇంటి దగ్గర హోమ్గా ప్రిపేర్ చేసుకోవడం చాలా బెస్ట్ అని నా ఒపీనియన్ అనమాట. అండ్ డబ్బులు పోతాయి, ప్లస్ మన ఆరోగ్యం కూడా చెడిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, వాళ్ళు ఏది క్యాష్ చేసుకుంటున్నారు, వాళ్ళని మనం లైక్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు దాన్ని క్యాష్ చేసుకున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటి అంటే, మనం ఇంట్లో చేసుకోవడానికి ఇష్టపడట్లేదు, బయట ఫుడ్ని ఇష్టపడుతున్నాం. వాళ్ళ టేస్ట్ ఏమైనా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందా అంటే లేదు. మనం ఇంట్లో ఎలా అయితే చేసుకుంటామో సేమ్ ప్రొసీజర్ వాళ్ళు ఫాలో అవుతారు. హైజీనిక్ అని చెప్పి వీడియో తీసేటప్పుడు మాత్రం గ్లౌజులు వేసుకొని తలకి క్యాప్ పెట్టేసుకొని అలా చేస్తున్నారు. కానీ విడిగా ప్రిపేర్ చేసేటప్పుడు కూడా అలాగే చేస్తున్నారని నమ్మకం ఉందా మీకు? నాకైతే లేదండి. ఎందుకంటే మనం ఇంట్లో ఎలా చేస్తామో వాళ్ళు అలాగే చేస్తారు. వాళ్ళ టేస్ట్ సూపర్ ఉంటుందా అంటే అది కూడా లేదు, యావరేజ్గానే ఉంటుంది. నేను ఆల్రెడీ అంతకుముందు ఒకసారి పికిల్ తిన్నాను అనమాట. టేస్ట్ అయితే అంతేం అనిపించలేదు. ఇంట్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇంట్లో చేసుకుంటే మనం చూసి మనం ఫ్రెష్గా వాడి చేసుకుంటున్నాం కాబట్టి అది చాలా బెస్ట్ అని నా ఒపీనియన్ అనమాట. మీ ఒపీనియన్ ఏంటి అనేది అయితే కామెంట్లో చెప్పండి. నిజంగా వీళ్ళు చేసే వీళ్ళు 1 కేజీ చికెను, 1 కేజీ మటన్ మనం తీసుకుంటే 4000 నుండి షిప్పింగ్ ఛార్జెస్తో కలిపి 5000 వరకు అవుతాయి అన్నమాట. 5000 రూపీస్ అంటే ఒక మిడిల్ క్లాస్, మేము మిడిల్ క్లాస్, ఒక 5000 రూపీస్కి నేను నెల మొత్తానికి సరిపడా రేషన్ తెచ్చుకుంటాను అనమాట కిరాణా స్టోర్ నుండి. సో ఒక నెల వాడే రేషన్ ఖర్చు మనం 2 కేజీల పికిల్కి పెడుతున్నాము అంటే అది ఫూలిష్నెస్ అని నా ఒపీనియన్ అనమాట. సో మీ ఒపీనియన్ ఏంటి అనేది అయితే కామెంట్లో చెప్పండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే, వాళ్ళు ఎప్పుడు చేసిన మ్యానుఫ్యాక్చర్ డేట్, ఎక్స్పైరీ డేట్ ఉండదు కాబట్టి జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఉంటారు కాబట్టి పిల్లలు కూడా ఖచ్చితంగా మనం ఎంతో కొంత పెడతాం కాబట్టి హెల్త్ మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి దీన్ని 1కి 2 సార్లు చెక్ చేసి కొని తీసుకోవడం బెస్ట్ అని నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటి అనేది అయితే కామెంట్లో చెప్పండి. అలాగే నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు కూడా ఉంటారు కంపల్సరీగా, నీకెందుకు వాళ్ళ గురించి అది ఇది అని చెప్పి. రీసెంట్గా నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, రీసెంట్గా ఇట్లాంటి పికిల్స్ తిని కొంచెం హెల్త్ అప్సెట్ అయిన వాళ్ళని కూడా నేను చూసాను అనమాట. వాళ్ళ పేర్లు మెన్షన్ చేయడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మా వాళ్ళే కాబట్టి, వాళ్ళు కూడా ఈ వీడియోస్ చూస్తారు కాబట్టి. సో దానికోసం అని చెప్పి నేను మెన్షన్ చేయట్లేదు. ఇలా పికిల్స్ తిని కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులోనే ఇప్పుడు సమ్మర్ టైం కాబట్టి హైజీనిక్గా ఉండకపోతే తింటే చికెన్ కానీ ఏదైనా పికిల్ తింటే వేడి చేయడం ప్లస్ హెల్త్ ఇష్యూ రావడం అనేది ఈజీగా జరుగుతుంది. కాబట్టి 1కి 2 సార్లు మీరు పర్చేస్ చేయాలి అనుకుంటే ఇంట్లో చేసుకుంటే చాలా అంటే చాలా బెస్ట్. ఒకవేళ ఇంట్లో చేసుకోవడానికి టైం లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మ్యానుఫ్యాక్చర్ డేట్, ఎక్స్పైరీ డేట్, వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు, ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉన్న ఏదైనా ప్రోడక్ట్ ఉంటుంది కదా, అలాంటి ప్రోడక్ట్ అయితే తీసుకుంటే బెస్ట్ అనమాట. సో ఇది నేను చెప్పాలి అనుకున్నాను. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్లో చెప్పండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి 5000 రూపాయలతో రేషన్ సరుకులు అనేవి వస్తాయా రాదా, నేను చెప్పింది కరెక్టా కాదా అనేది కూడా కామెంట్లో అయితే చెప్పడం మర్చిపోద్దు. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Priyanka and Cutie vlogs. Bye bye.